భావతరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి స్నేహితులు మనం చందమామ కథ విని చాలా రోజులైంది కదా మళ్ళీ ఈరోజు ఒక మంచి చందమామ కథ చెప్పుకుందాం ఈరోజు నేను మీకు వినిపించబోతున్న చందమామ కథ పనికిరాని సలహాలు ఈ కథను రచించిన వారు మాచిరాజు కామేశ్వరరావు గారు ఇక కథలోకి వెళదాం పనికిరాని సలహాలు చందమామ కథ ఊరి చివర ఉన్న శ్మశానంలో అనేక పిశాచాలు ఉండేవి వాటిలో అనుభవం జాస్తిగా గల ఒక వృద్ధ పిశాచి ఇతర పిశాచాలకు ఏ సమస్య ఏర్పడినా సలహాలు ఇస్తూ ఉండేది ఒకరోజు ఆ వృద్ధ పిశాచి అడవిలో చాలాసేపు తిరిగి ఒక పాడుబడిన దిగుడుబావి పై మెట్టు మీద కూర్చున్నది ఎవరు వారు నా స్థలంలో వచ్చి కూర్చున్నారు అన్న మాటలు విని పిశాచి తల ఎత్తి ఒక ఆడపిసాచిని చూసి ఇది నీ చోట అయితేనే విశాలంగానే ఉన్నది గట్టు నువ్వు కూడా వచ్చి కూర్చో అన్నది ఆడపిశాచి వృద్ధ పిశాచి పక్కన కూర్చున్నది నేను ఇటుగా ఉన్న శ్మశానంలో ఉంటాను పిశాచాలకు ఏ సమస్య వచ్చినా నన్ను సలహా అడుగుతూ ఉంటారు అంటూ వృద్ధ పిశాచి తనను తాను ఆడపిసాచికి పరిచయం చేసుకున్నది వెంటనే ఆడపిసాచి ఉత్సాహం వచ్చినట్టుగా కనబడి నాకు ఒక సమస్య వచ్చి పడింది బుర్ర బద్దలు కొట్టుకున్నప్పటికీ పరిష్కారం తోచటం లేదు కాస్త సహాయం చెయ్యి అన్నది వృద్ధపిసాచికి అది తన సమస్యను ఇలా వివరించి చెప్పింది అది నివసించే మర్రి చెట్టుకు చాలా దగ్గరగా ఒక పాడుబడిన ఇల్లు ఉన్నది నెల క్రితం ఆ ఇంటిని ఒక సంగీతం మాస్టారు ఆక్రమించాడు ఊళ్ళో నుంచి చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు అతడి వద్దకు వచ్చి రోజంతా సంగీతం సాధన చేస్తారు ఇంతకాలము ప్రశాంతంగా జీవిస్తున్న ఆడపిసాచికి ఈ గోల దుర్భరంగా ఉన్నది ఎలాగైనా ఆ సంగీతం మాస్టార్ని ఆ ఇంటి నుంచి వెళ్ళగొట్టాలి అది ఆడపిసాచి సమస్య అంతా విని వృద్ధపిసాచి ఇది ఒక సమస్య ఏమిటి ఇంతకన్నా ఎంతో కఠినమైన సమస్యలను పరిష్కరించాను నువ్వు ఇలా చేశావంటే ఈ సమస్య తీరిపోతుంది అంటూ ఆడపిసాచికి ఏదో సలహా ఇచ్చింది ఆడపిసాచి ఆ సలహాకు అమితంగా సంతోషించి ఆ రాత్రే సంగీతం మాస్టర్ ఇంటికి పోయి గండుపిల్లిగా మారి వికృతంగా అరుస్తూ కిటికీలో నుంచి సంగీతం మాస్టర్ గదిలోకి దూకింది ఈ గొడవతో సంగీతం మాస్టారు నిద్రలేచి గండుపిల్లి కాస్త పిశాచిగా మారడం చూసి ధైర్యం కూడగట్టుకుని ఎవరు నువ్వు ఈ వేళప్పుడు ఇక్కడ నీకేం పని అని అడిగాడు పిశాచి విరగబడి నవ్వి నేను బహుచడ్డ పిశాచిని కోరిన రూపంతో ఈ ఇంట్లో తిరుగుతూ ఉంటాను అని చప్పున గబ్బిలంగా మారి గదంతా కలయి తిరుగుతూ ఎగిరింది నీకు పుణ్యం ఉంటుంది ఇందాకటిలాగా పిల్లిగానే ఉండి ఇల్లంతా తిరుగుదు ఎలుకల బాధ చాలా ఎక్కువగా ఉన్నది తరువాత బల్లిగా మారి దోమలను తినేయి అన్నాడు సంగీతం మాస్టారు ఆడపిసాచి రోషంగా నాకు అంతకన్నా పనేమీ లేదనుకున్నావా అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోయింది అది మరునాడు బావిగట్టున ఉన్న వృద్ధ పిశాచిని కలుసుకుని నీ పథకం పారలేదు వాడు పిండం అన్నది ఒక ఎత్తు పారకపోతే ఇంకోటి పారుతుంది అంటూ వృద్ధపిసాచి ఆడపిసాచికి మరొక ఉపాయం చెప్పింది అది పారవచ్చునని ఆడపిసాచానికి తోచింది ఆ పథకం ప్రకారం ఆడపిసాచి సంగీతం మాస్టారు ఇంటి కప్పు మీద పెంకులు పీకి కింద పారేయసాగింది ఆ చప్పుడుకు సంగీతం మాస్టారు నిద్రలేచి బయటకు వచ్చి ఆ పెంకులు పీకేది ఎవరు అని అడిగాడు నేనే పిశాచాన్ని ఏదో ఒకటి చేయకపోతే నాకు తోచదు అంటూ ఆడపిశాచి గాలిలో పల్టీలు కొట్టింది ఆ దొమ్మరి ఆటలు తరువాత చేద్దువుగాని ముందు పని కాని ఈ మధ్య నాలుగు డబ్బులు వస్తున్నాయి పెంకులు తీయించి నిద్ర వేయించే ఆలోచనలో ఉన్నాను తెల్లారేసరికల్లా పెంకులన్నీ తీయటం పూర్తి చేయాలి అని బయట ఒక చెట్టు కింద పడుకుని గుర్రు పెట్టసాగాడు సంగీతం మాస్టారు నా చేత పని చేయించుకునేలా ఉన్నాడు ముండివాడు అనుకుని ఆడపిసాచి గుట్లగోబలా మారి అరుచుకుంటూ బావి దగ్గరికి ఎగిరిపోయింది మంచి ఉత్సాహంలో ఉన్నట్టున్నావు సంగీతం మాస్టర్ని ఈ దెబ్బతో వెళ్ళగొట్టావా అని వృద్ధ పిశాచి అడిగింది నా మొహం నన్నేవాడు వెళ్ళగొట్టాడు అన్నది ఆడపిసాచి తన రెండు పథకాలు వృధా పోవటం పిశాచికి అవమానమైంది అది ఆడపిసాచికి మూడో పథకం చెప్పింది దాని ప్రకారం ఆడపిసాచి మర్నాడు రాత్రి నిద్రపోతున్న సంగీతం మాస్టారును తట్టి లేపింది మళ్ళీ ఎందుకు తగలడ్డావు బంగారం లాంటి నిద్ర చెడగొట్టావు అన్నాడు సంగీతం మాస్టారు నువ్వు మర్యాదగా ఈ ఇల్లు వదిలి వెళ్ళు ఈ ప్రాంతమంతా నాది ఎన్నేళ్లగానో ఇక్కడ ప్రశాంతంగా బ్రతుకుతున్నాను నువ్వు వచ్చి నీ కర్ణకఠోరమైన సంగీతంతో నా శాంతిని భంగపరిచావు అన్నది ఆడపిసాచి సూటిగా మహా బాగా చెప్పావులే ఎంతో కాలం నేను అద్దెకు కూడా ఇల్లు సంపాదించుకోలేకపోయాను సంగీతం మాస్టర్కు ఇల్లు అద్దెకిస్తారు నా అదృష్టం కొద్దీ ఈ ఇల్లు తేరగా దొరికింది శిష్యులు బాగానే వస్తున్నారు అందుచేత నేను ఈ ఇల్లు వదిలి వెళ్లే ప్రశ్నే లేదు నువ్వే మరెక్కడికైనా వెళ్ళిపో నేను అభ్యంతరం చెప్పను అని సంగీతం మాస్టారు స్పష్టంగా చెప్పి అటు తిరిగి పడుకున్నాడు ఆడపిసాచి ముఖం దమ్మిడి అంత అయింది తీరి కూర్చుని సలహాలు చెప్పడం సులభం ఎవరి సమస్యలను వారు స్వబుద్ధితో పరిష్కరించుకున్నంత ఉత్తమం మరొకటి లేదు మర్నాడంతా ఆలోచించి ఆ రాత్రి ఆడపిసాచి సంగీతం మాస్టారుతో రేపు రాత్రి నుంచి నాకు సంగీతం నేర్పు అలా కాదంటే ఉదయమే అందరితో పాటు కూర్చుని సంగీతం సాధన చేస్తాను అంటూ నమ్మకం కలిగేటట్టు ప్రాధాయపడింది సంగీతం మాస్టారు దడుచుకున్నాడు ఇప్పుడిప్పుడే అతనికి కాస్త పేరు డబ్బు వస్తున్నాయి తాను పిశాచాలకు సంగీతం నేర్పుతున్నట్లు తెలిసిందంటే విద్యార్థులు రారు సరికదా ఊళ్ళో వాళ్ళు తనను ఊరు నుంచి తరిమేస్తారు అందుచేత సంగీతం మాస్టారు ఆ రాత్రే తన మూటా ముల్లే సర్దుకుని తెల్లవారుగానే ఊరి అవతల వైపు మరో ఇల్లు అద్దెకు తీసుకున్నాడు ఆడపిసాచి సమస్య తీరిపోయింది స్నేహితులు ఇదండి కథ మీకందరికీ చందమామ కథ బాగా నచ్చింది అనుకుంటాను నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరెన్నో మంచి మంచి కథలతో మిమ్మల్ని అలరిస్తానని మాటిస్తూ మీ పద్మావతి ఇక ఉంటానండి సెలవా మరి